वॉ wykor बित mould नचर अरू़ ऊधullen मुल ना बान्ठ बान्झस्ट प्टोर can बीन అఖిలాండ కోర్తి బ్రహ్మాండ నాయకుడికి తొంభై ఒక సంవత్సరాల చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా రెండు సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది సర్వ జగత్ ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా మీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో అలంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేను ఏ పరీక్షకైనా సిద్ధం కొత్త తప్పు చేసి ఉంటే నేతిలో నేను కనకుమైనటువంటి పదార్థాలు कलिपे हयातो तबु